మనం బతుకుతున్నామంటే వ్యవసాయం చేసేటోళ్ళే కారణం. వాళ్ళు ఎండల వానల తిప్పల పడి పంటలు పండిస్తే అవి తిని మనం బతుకుతున్నాం. వాళ్ళు కట్టం బంద్ చేస్తే మన కడుపు కాలుతుంది. అసొంటోళ్ళని మనం ఎంత మంచిగా చూసుకోవాలి, వాళ్ళకు చిన్న తిప్పల సుతం లేకుండా ఎంత మంచిగా అరుచుకోవాలి. కానీ సర్కారు వాళ్ళు ఎట్లా తిప్పలు పెడుతున్నారు చూడండి. నాకైతే ఇది చూసిన సంధి మనసంతా ఎటెటో అవుతున్నది. అగో గీ అక్క పోలీస్ ఆయన కాళ్ళు మొక్కుతుందేందని చూస్తున్నారా? ఏం చేస్తారుల్లా మరి? రాష్ట్రంలో వ్యవసాయం చేసేటోళ్ళ బతుకులు ఇట్లయినాయి. పంటలు వేసటానికి తిప్పలు, నీళ్లు లేక వాటిని పెంచటానికి తిప్పలు. ఇగో ఇప్పుడు చేతికొచ్చిన పంటను కాపాడుకుంటానికి ఇట్లా తిప్పలు పడాల్సి వస్తున్నది. ఇది భువనగిరి జిల్లాలో అయింది. రైతులు వరి కోసం వడ్లు తీసుకొచ్చి మార్కెట్లో పోసి నెల రోజులైతున్నదట. సర్కారోళ్ళు మాత్రం వాటిని కొంటలేరు. ఈ నడిమిట్లనే మస్తు చెడగొట్టు వానలు పడ్డాయి. వానల దర్శి వడ్లు మలకలొచ్చినాయి. అయినా సుతం ఆఫీసర్లు అటు ముఖాన్నే వస్తలేరట. అడిగి అడిగి ఆష్టకొచ్చి చక్కగా కలెక్టర్ ఆఫీస్కు పోయిండ్రు వ్యవసాయం చేసేటోళ్ళు. తడిసి మొలకలొచ్చిన వడ్లు పట్టుకొని కలెక్టర్ ఆఫీస్ ముంగట పోసి లొల్లి చేసిండ్రు. అక్కడున్న ఆఫీసర్లు పోలీసు వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళను ఎల్లగొట్ట చూసిండ్రు. దీంతోని అక్కడున్న ఓ అక్క ఇగో ఇట్లా పోలీసు వాళ్ళ కాళ్ళు మొక్కింది. మీరు మమ్మల్ని కొడితే కొట్టిండ్రు, కేసు పెడితే పెట్టిండ్రు, కానీ మా ఒడ్లైతే కొనుండ్రని ఏడ్చుకుంటా పోలీసు ఆయన కాళ్ళ మీద పడ్డది. కొన్ని దినాల కిందనే ఇంకో తాన ఇట్లనే ఓ అవ్వ మా ఓట్లు కొనుండ్రని పోలీసు వాళ్ళ కాళ్ళు పట్టుకున్నది. అయినా సర్కారోళ్లకు సీమ గుట్టినట్టు సుతం అయితలేదు. ఇంకో దిక్కు సిరిసిల్ల జిల్లా మల్కపేటల సుతం రైతులు ఇట్లనే తిప్పలు పడుతున్నారు. వడ్లు కొనేటట్లు లేరని వచ్చి రోడ్డుకు అడ్డంగా కూసున్నారు. కొనేదాకా రోడ్డు మీదకెళ్ళి లేసే ముచ్చట్నే లేదన్నారు.
ధాన్యాన్ని వెంటనే, ధాన్యాన్ని వెంటనే, ధాన్యాన్ని వెంటనే, ధాన్యాన్ని వెంటనే. రైతుల ఐక్యత, రైతుల.
ఒక్క భువనగిరి కాడ ఒక్క సిరిసిల్ల కాడ లేదుల్లా ఈ తిప్పల. రాష్ట్రంలో ఏ మూలకు పోయినా వ్యవసాయం చేసేటోళ్ళ గోసలు ఇట్లనే ఉన్నాయి. వరి కోసి నెల దాటినా ఆఫీసర్లు పట్టించుకుంటలేరు. మార్కెట్లున్న వడ్లు కండ్ల ముంగట్లే మొలకలొస్తున్నా సర్కారోళ్ళు మాత్రం పట్టించుకుంటలేరు. ఇటు ముఖ్యమంత్రి అటు వ్యవసాయ మంత్రి నిన్నటిదాకా ఓట్ల పని మీదనే బిజీగున్నారు. ఇయాలనే డ్యూటీ ఎక్కిన రేవంతుల వారు ఇకనన్నా వాళ్ళ దిక్కు చూస్తారో లేదో మరి.